చాలా సమస్యలు. సౌత్ ఇండియాలో lowest per capita income Andhra Pradesh. South ఇండియాలో lowest per capita income Andhra Pradesh.
Improved significantly, rising from over $1,680 in 2017-18 to $2,670 in 2022-23.
Andhra ఏమి హైదరాబాద్ లేదు, బెంగళూరు లేదు, చెన్నై లేదు. ఇట్లాంటి చోట్లన చంద్రబాబు గారి టైంలో మన తలసరి ఆదాయం వచ్చేటప్పటికే 1,54,031. ఇప్పుడు 2022-23లో 2,19,518. GST పెరిగింది, జీడీపీ పెరిగింది, తలసరి ఆదాయం పెరిగింది. అయినా సరే రాష్ట్రం ఆర్థికంగా దివాళా తీసిందని చెప్తూ ఉంటుంటారు. ఇది సాక్ష్యం, కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి రిలీజ్ చేసినటువంటిది. ఇదేదో వేగ్గా పెట్టేటువంటి అంశం కాదు.